ఒడిశాలో ఎన్నికల వేళ పూరి జగన్నాథుడి గుడికి సంబంధించిన రత్న భాండాగారం తాళాలు మాయం కావడం అనే అంశం ఇప్పుడు ఆసక్తికరంగా మన చుట్టూ నడుస్తూ ఉంది. ఎందుకంటే స్వయంగా మోదీ పూరికి వచ్చి దేవుడి తాళాలు ఏమయ్యాయి, పోయినా పట్టించుకోరా అంటూ ఆయన వ్యాఖ్యలు చేయడంతో దీని గురించి చర్చ ఇంకొంచెం ఎక్కువైంది. అయితే మోదీ నవీన్ పట్నాయక్ రాజకీయం అనేది కాస్త పక్కన పెడితే ఇంతకు పూరి రత్న భాండాగారంలో ఏముంది? వజ్ర వైఢూర్యాలు ఉంటే మరి ఆ తాళం ఎవరు తీశారు? తాళం పోయి నలభై ఏళ్ళు అవుతున్నా ఎవరెందుకు పట్టించుకోవట్లేదు? ఇవి ప్రశ్నలు. మన దేశంలో ఉత్తరాన బద్రీనాథ్, పశ్చిమాన ద్వారకా, దక్షిణాన రామేశ్వరం, తూర్పున పూరి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. వీటన్నింటినీ కలిపి చార్ధామ్ అని పిలుస్తారు. హిందువులు తమ జీవితంలో వీటిని ఒక్కసారైనా దర్శించుకోవాలి అని భావిస్తూ ఉంటారు. అలా చార్ధామ్లో ఒక ప్రముఖ పుణ్యక్షేత్రమే మనకు ఒడిశాలో ఉన్నటువంటి పూరి క్షేత్రం. పన్నెండవ శతాబ్దంలో ఇక్కడ ఆలయ నిర్మాణం ప్రారంభమైంది అని అంటారు. అంతకంటే ముందే ఇంకొన్ని వేల సంవత్సరాల క్రితమే ఆలయ నిర్మాణం ఉంది అని కూడా చెప్తారు. సరే, ఈ ఆలయంలో శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరాముడు ఈ మూడు రూపాలు కూడా చెక్క విగ్రహాలుగా మన కొలువు తీరి ఉంటాయి. ఇది ఆలయ విశిష్టత. అయితే జగన్నాథుని ఆలయ ప్రారంభం నాటి నుంచి, అంటే పన్నెండవ శతాబ్దం నుంచి పద్దెనిమిదవ శతాబ్దం వరకు ఈ ప్రాంతాన్ని ఏలినటువంటి రాజులు దేవదేవుడికి విలువైన ఆభరణాలు, బంగారం, వెండి, వజ్ర వైఢూర్యాలు సమర్పించుకుంటూ వచ్చారు. అంతేకాదు, భక్తులు సైతం భారీ స్థాయిలో బంగారాన్ని దేవదేవుడికి కానుకలుగా ఇచ్చారు. ఇలా వచ్చిన విలువైన ఆభరణాలన్నీ కూడా శ్రీక్షేత్రంలోని రత్నభాండాగారంలోని మూడో గదిలో దాచారు. రత్నభాండాగారంలోని మొదటి, రెండో గదిలో దేవుడి అలంకరణకు సంబంధించిన ఆభరణాలు, ఇతర వస్తువులు ఉంటాయి. సో ఈ గదిని రెగ్యులర్గా పండుగలప్పుడు తెరుస్తారు. మూడో గదికి మూడు తలుపులు ఉంటాయి. ఒక్కో తలుపుకు ఒక్కో తాళం చొప్పున మూడు తాళాలు ఉంటాయట. వీటిలో ఒక తాళం చెవి గజపతి రాజుల వద్ద ఉంటుంది, మరో తాళం చెవి దేవాలయ పాలనాధికారుల వద్ద ఉంటుంది, ఇక మూడో తాళం ఆలయ ప్రధాన అర్చకుడు భాండాగార ఇన్ఛార్జ్ దగ్గర ఉంటుంది. ఈ మూడు తాళాలు ఉంటే తప్ప ఆ గది తలుపులను తెరుచుకోవడానికి కుదరదు. గడిచిన వందేళ్లలో ఈ మూడు తలుపులను కేవలం నాలుగు సార్లే తెరిచారు. పంతొమ్మిది వందల ఐదులో, పంతొమ్మిది వందల ఇరవై ఆరులో, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో, చివరిగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తెరిచారు. అంటే లాస్ట్ టైం ఓపెన్ చేసి సుమారుగా నలభై ఏళ్ళు అవుతుందన్నమాట. దీంతో ఇంతకీ ఆ గదిలో ఏముంది? తిరువనంతపురం పద్మనాభస్వామి గుడికి మాదిరిగా ఈ గదిలో లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే సంపద ఏమన్నా ఉందా? ఈ అనుమానాలు జనాల్లో మొదలయ్యాయి. దీంతో ప్రజా సంఘాలు కూడా ఆ గదిని తెరవాలని కోర్టును ఆశ్రయించాయి. హైకోర్టు ఆదేశాలతో రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ నాలుగున రత్న భాండాగారంలోని మూడో గదిని తెరవడానికి పదహారు మందితో కూడిన టీం ప్రయత్నించింది. కానీ వారు తెరవలేకపోయారు. ఈ తరుణంలో మూడో తాళం ఉంటే తప్ప ఆ గదిని తెరవలేమని అధికారులు చెప్పడంతో ఒడిశా సర్కార్ హైకోర్టు రిటైర్డ్ జడ్జి రఘువీర్ దాస్ ఆధ్వర్యంలో ఒక కమిషన్ ఏర్పాటు చేసింది. అది మూడు వందలకు పైగా పేజీలతో ఓ రిపోర్టు ప్రభుత్వానికి అందించింది. అయితే ఇంతవరకు ఆ నివేదికను నవీన్ పట్నాయక్ ప్రభుత్వం బయటపెట్టలేదు. ఆ నివేదికలో ఏముందన్నది మిస్టరీగా మారింది. రెండు వేల పద్దెనిమిదిలో ఒడిశా అసెంబ్లీలో రత్న భాండాగారం గురించి చర్చరాగా అప్పటి న్యాయశాఖ మంత్రి ప్రతాప్ జైనా అసెంబ్లీ సాక్షిగా సమాధానమిచ్చారు. చివరిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మే పదిహేను నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జూలై ఇరవై మూడు వరకు అప్పట్లో ఆలయంలోని ఆభరణాలపై ఓ సర్వే చేయించారు. ఆ సర్వే రిపోర్టు ప్రకారం పన్నెండు వేల మూడు వందల ఎనభై ఒకటి తులాల కంటే ఎక్కువగా బంగారం, ఇరవై రెండు వేల నూట యాభై మూడు తులాల కంటే ఎక్కువగా వెండి ఆభరణాలు ఉన్నట్లుగా ఒడిశా సర్కార్ స్పష్టం చేసింది. ఒక తులం అంటే పదకొండు పాయింట్ ఆరు ఆరు గ్రాములు కాబట్టి ఈ లెక్కను వేసుకుంటూ పోతే నూట నలభై తొమ్మిది కేజీల బంగారం, రెండు వందల యాభై ఎనిమిది కేజీల వెండి ఉన్నట్లుగా సర్వే చెప్పినట్లు తెలుస్తోంది. స్థానిక ప్రజలు, పూజారులు చెబుతున్న దాని ప్రకారం ఆ గదిలో లక్షల కోట్ల రూపాయల సంపద ఉంది. కానీ సర్కారు మాత్రం కేవలం నూట నలభై తొమ్మిది కేజీల బంగారం మాత్రమే ఉందని చెబుతోంది. సర్కారు చెప్పేదే నిజమైతే వాటిని కాపాడడానికి అప్పట్లో రాజులు ఇంత స్థాయిలో రక్షణ వలయాన్ని ఎందుకు ఏర్పాటు చేశారు? మరి వాటి గురించి రెండు వేల పద్దెనిమిదిలో రిటైర్డ్ జడ్జి ఇచ్చినటువంటి రిపోర్ట్ను ఎందుకు బహిర్గతం చేయట్లేదు? లక్షల కోట్ల రూపాయల సంపదను దోచేశారా? అందుకే ఆ తలుపులు తెరిస్తే అసలు గుట్టు బయటపడుతుందని పాలకులు భావిస్తూ ఉన్నారా? ఇలా ఒకటేంటి ఎన్నో ప్రశ్నలు ఇప్పుడు భక్తులను వెంటాడుతూ ఉన్నాయి. అయితే ఎన్నికల వేళ కావాలనే తాళాలు పోయాయంటూ బీజేపీ గుడి రాజకీయాలు చేస్తుందని బీజేడీ పార్టీ అండ్ బీజేడీ పార్టీకి హిందూ సంప్రదాయాలపై గౌరవం లేదని బీజేపీ ఆరోపణలు చేసుకుంటూ ఉన్నాయి. రాజకీయం ఎలా ఉన్నప్పటికీ కూడా పూరీ జగన్నాథుడి రత్న భాండాగారం మిస్టరీ మాత్రం అలాగే ఉండిపోయింది. ఏదో ఒక రోజు ఆ తాళం చెవి దొరికి లేదా ఇతర మార్గాల ద్వారా ఆ తలుపులు తెరిస్తే కానీ అసలు మ్యాటర్ తెలియదు. ఆ జగన్నాథుడి క్రింద ఎన్ని లక్షల కోట్ల రూపాయల విలువైన సంపద ఉందో లేకపోతే మింగేశారో తెలియడానికి.